Division checking by a game. ఇక్కడ ప్రాబ్లం చేస్తాం. Read the problem.
11 divided by 2.
అంటే ఏం చేస్తావు?
11 apples ని 2 numbers.
Okay, division అంటే డిస్ట్రిబ్యూషన్ కాబట్టి అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి. డివిడెండ్ ఎంత?
11.
11. డివైజర్ 2. 2 టేబుల్లో 11 దగ్గర మల్టిపుల్
2 5 are 10.
Very good. 2 5 జా 10. మైనస్ ఎందుకు పెట్టావు?
అన్ని పంచాం కాబట్టి.
ఎంత మిగిలింది?
1.
దాన్ని ఏమంటాం?
రిమైండర్.
రిమైండర్. ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయి?
5.
దాన్ని ఏమంటాం?
కోషన్.
ఆ కోషెంట్ ఇక్కడ రాసుకో. రిమైండర్ ఎంత అక్కడ రాసుకో. ఇది లెక్క తప్పు రైటో ఒక చిన్న గేమ్ ద్వారా చూపెడదాం. మళ్ళీ ఎంతమంది పిలిస్తే ఇప్పుడు మనం 11 మెంబర్స్ రావాలి.
11.
11 మెంబర్స్. 11 మెంబర్స్. తొందరగా నెంబర్ చెప్తాలి.
1 2 3 4 5 6 7 8 9 10 11.
11 మెంబర్స్ వచ్చారు. ఎందుకు 11 మెంబర్స్ పిలిచాను?
11.
డివిడెండ్ 11 కాబట్టి. ఇప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా? నేను how many members అంటాను, what do you say అని ఉరుకుతూ ఉండాలి. తెలుగులో ఎంతెంత మంది అంటే చెప్పినంత మంది అని చెప్పి ఉరుకుతూ ఉండాలి. చెప్పండి, ఎంతెంత మంది? ఇంగ్లీష్లో how many members అంటే ఉరుకుతుండాలి. ఎంత చెప్తున్నప్పుడు నేను 2 ఎందుకు చెప్తాను? డివైజ్ 2 కాబట్టి. అప్పుడు ఎన్ని గ్రూపులు అవుతుందో చూద్దాం. ఓకేనా? చూడండి, how many members, how many members, how many members, how many members? 2. ఎన్ని గ్రూప్? మిగిలిపోయిన వాళ్ళు మూలకి వెళ్ళిపోండి అమ్మా. మిగిలిపోయిన వాళ్ళు డోర్ దగ్గర నిలబడండి. డోర్ దగ్గర ఎంతమంది మిగిలారో వాళ్ళు అక్కడ ఉంటారు. ఎన్ని గ్రూపులు అయ్యో చూద్దాం. ఎన్ని గ్రూపులు అవుతాయి లెక్క ప్రకారంగా? కోషెంట్ ఎంత ఉంది? కోషెంట్ ఎంత ఉంటే అన్ని గ్రూపులు అవుతాయి. అవునా కదా? చెక్ చేద్దాం, నువ్వే చెక్ చేసుకో.
1 2 3 4 5.
ఎన్ని గ్రూపులు అయినాయి?
5.
So your quotient is right. Quotient is 5. Remainder ఎంత? ఎంతమంది మిగిలారు? 1. రిమైండర్ మనకి ఎంత వచ్చింది ఇక్కడ చేస్తే? 1. రిమైండర్ 1 కాబట్టి ఒక్క స్టూడెంట్ మిగిలాడు. కోషెంట్ 5 కాబట్టి 5 గ్రూపులు అయినాయి. డివైజర్ 2 కాబట్టి ఒక్కో గ్రూప్ ఎంతమంది ఉన్నారు? 2 ఉన్నారు. అట్లా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? గేమ్ ద్వారా కూడా. రైట్.